అరే, రొట్టె చేసుకుందామా, చపాతి చేసుకుందామా రా? రొట్టె చేసుకుందామా, చపాతి చేసుకుందామా? రొట్టె చేసుకుందామా, చపాతి చేసుకుందామా?
ఎంత అయితే చెయ్యి.
రెండు దబ్బున అయితే రెండు చేయాల్సిందే.
ఇష్టం. ఈ నెల అయిపోయింది. 3 రోజులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా పైసలు కట్టాలి కదా. ఏం చేయాలి? లైవా?
లైవ్ కాదు, ఉట్టిగా చీప అది.
ఛీ, ఛీ.
Fish chicken 65, fish 65 చేస్తున్నా. పసుపు వేసాను, అల్లం వేసాను, కారం వేస్తాను. తర్వాత ఉప్పు టేస్ట్ తగినంత. తర్వాత మొక్కజొన్న పిండి. అరే, నువ్వు 20 రూపాయలు అంటే 20 రూపాయలు తెచ్చినావు కదా, ఎంత తెచ్చినావురా చింతపండు? రే, చింతపండు ఎంత తెచ్చినావు? చింతపండు ఎంత తెచ్చినావు? మొక్కజొన్న పిండి ఎంత? ఆహా, ఇది ఎంత ఇప్పుడు? అట్లా కాదురా, నాకు చేతులు లేక నేను నీకు చెప్పినా. ఎంత చెప్పు. అట్లా అనొద్దు. ఇట్లా కలుపుతూ మన బజ్జీలు వేసుకున్నట్లు వేసుకోవాలి. యశ్వంత్, డాడీ ఫోన్ చేయనా? నాది ఇది పెట్టుకున్నా, వీడియో పెట్టుకున్నా. ఏమి ఏమైనా అవుతుందే? చెయ్యి చెయ్యి, వేడి వేడి తింటాడు, చెయ్యరా. పచ్చిమిర్చి పక్కలో నంచుకోవడానికి.